హాయ్ మాస్టర్స్, అందరూ బాగున్నాం. All is well.
కర్మణ్యకర్మ యః పశ్యేదకర్మణి చ కర్మ యః స బుద్ధిమాన్ మనుష్యేషు స యుక్తః కృత్స్నకర్మకృత్.
ఎవరైతే అకర్మయందు కర్మను మరియు కర్మయందు అకర్మను దర్శించుందురో వారు మానవులలో నిజమైన బుద్ధిశాలురు. వారు సమస్త కర్మలను చేస్తూనే ఉన్న వారు యోగులు మరియు వారి సమస్త కర్మలలో ప్రావీణ్యం పొందుదురు. అకర్మలో కర్మ. ఒక రకమైన అకర్మ పద్ధతిలో జనులు తమ సామాజిక విధులను భారమైనవిగా తలచి వాటిని సోమరితనంతో వదిలివేస్తారు. భౌతికంగా కర్మలను వదిలిపెట్టినా వారి మనస్సు ఇంద్రియ వస్తు విషయములపైనే చింతన చేస్తుంది. అటువంటి మనుష్యులు ఏమీ చేయనట్లు కనపడ్డా వారి సోమరితనం నిజానికి పాపపు పని. కర్ణుడు తన కర్తవ్యమైన యుద్ధాన్ని చేయను అన్నప్పుడు శ్రీకృష్ణుడు అలా చేయటం పాపము అన్నాడు. కర్మలో అకర్మ. కర్మయోగులు చేసే ఇంకొక రకమైన అకర్మ ఉంది. వారు తమ సామాజిక విధులను ఫలాపేక్ష లేకుండా కర్మ ఫలములను భగవంతునికి అంకితము చేస్తూ పనిచేస్తారు. అన్ని రకాల పనులు చేస్తూనే ఉన్నా వారు కర్మ బంధాలలో చిక్కుకోరు. ఎందుకంటే వారు తమ భోగాన్ని ఆశించరు. భారత చరిత్రలో ఎంతోమంది మహారాజులు ధ్రువుడు, ప్రహ్లాదుడు, యుధిష్ఠిరుడు, పృథువు మరియు అంబరీషుడు తమ రాజధర్మాలను తమ శక్తానుసారం నిర్వర్తించారు. అదే సమయములో ప్రాపంచిక వాంఛల యందు మనస్సు లేదు కాబట్టి వారి పనులు అకర్మగా పరిగణించబడ్డాయి. ఈ అకర్మకే ఉన్న మరో పేరు కర్మయోగము. భగవద్గీత నాలుగవ అధ్యాయం పద్దెనిమిదవ శ్లోకం. పదచ్ఛేదం. కర్మణి అకర్మ యః పశ్యేత్ అకర్మణి చ కర్మ యః సః బుద్ధిమాన్ మనుష్యేషు సః యుక్తః కృత్స్నయః కర్మకృత్.
ప్రతిపదార్థం: కర్మణి కర్మ యాక్షన్, అకర్మ అకర్మయందు ఇన్యాక్షన్, యః ఎవరైతే, హూ, పశ్యత్ చూసెదరో, సి, అకర్మణి అకర్మ ఇనాక్షన్, చ మరియు ఆల్సో, కర్మ కర్మ యాక్షన్, యః ఎవరైతే, హూ, సహ వారు, దే, బుద్ధిమాన్ వివేకవంతులు వైస్, మనుష్యేషు మనుష్యులలో అమాంగెస్ట్ హ్యూమన్స్, సహ వారు దే, యుక్తః యోగులు యోగీస్, కృత్సన్ కర్మకృత్ సమస్త కర్మలను చేయువారు performers of all kinds of actions. తాత్పర్యం: కర్మలలో అకర్మను, అకర్మలలో కర్మను దర్శించేవాడే బుద్ధిమంతుడు. అతడు సర్వకర్మలను ఆచరించినట్లే. వివరణ: ఏ మానవుడు కర్మలలో అకర్మను, అకర్మలో కర్మను చూస్తున్నాడో అతడే మనుష్యులలో బుద్ధిమంతుడైవాడు. అతడే యోగాయుక్తుడై సమస్త కర్మలను ఆచరిస్తున్నవాడవుతున్నాడు. ఒకానొక వ్యక్తి తన శారీరకపరమైన, కుటుంబపరమైన, సామాజికపరమైన ధర్మాలు నిర్వర్తించే క్రమంలో బాహ్యంగా కంటికి కనిపించే వ్యవహారాలే కర్మలు. మన మనస్సులో కలిగే భావాలు, ఆలోచనలే అంతర్కర్మలు. మనస్సులో సూక్ష్మ రూపంలో ఆలోచనలుగా ఉన్న అంతరకర్మలే శక్తి సమకూర్చుకొని బాహ్య ప్రపంచంలో స్థూలమైన కర్మల రూపంలోకి రూపాంతరం చెందుతాయి. కనుక కర్మల వెనుక ఉన్న భావాలు పవిత్రంగా, నిర్మాణాత్మకంగా ఉంటే అవి ఐహిక పురోభివృద్ధికి, ఆముష్మిక ఆత్మాభివృద్ధికి దోహదం చేస్తాయి. కర్మలను ఆచరించేటప్పుడు మనస్సులో సమత్వ భావాన్ని స్థిరపరుచుకొని కర్మఫల ఆసక్తిని, అత్యాశలను విడిచి అహంకారరహితముగా, సాక్షీభూతముగా ఉండి కర్మలు చేస్తే అవి బంధాలను కలిగించలేవు. ఆ రకంగా కర్మలు చేయటమే కర్మలలో అకర్మను చూడటం అవుతుంది. కర్మలను చేస్తూ కూడా కర్మ బంధాలలో చిక్కుకోకుండా ఉండటం కర్మలలో అకర్మను చూడటం అవుతుంది. ధ్యానమే అసలైన అకర్మ. ఇది తెలుసుకొని ధ్యానం చెయ్యడమే అకర్మలో కర్మను చూడటం.
ఏ పని చేయకుండా ఊరికే కళ్ళు మూసుకొని కూర్చున్నారు అనుకునే ధ్యానంలోనే నిజమైన కర్మను చూడగలగాలి. బాహ్యంగా చేసే కర్మలన్నీ వాస్తవానికి అకర్మల క్రిందే లెక్క. ధ్యానమే నిజమైన కర్మగా తెలుసుకున్న వాళ్ళు బుద్ధిమంతుడు, యుక్త పురుషుడు. ఏది యుక్తమో ఏది అయుక్తమో తెలుసుకున్నవాడే యుక్త పురుషుడు. తన యొక్క సత్వ రజో తమో గుణాలే వాటికి సంబంధించిన కర్మలను చేస్తున్నాయి. కానీ తానేమీ చేయటం లేదని తాను ఎల్లప్పుడూ ప్రతి కర్మకు సాక్షిభూతుడనే అని గ్రహించిన వాడే బుద్ధిమంతుడు. యోగులను అందరూ ఏమీ చెయ్యని వాడిగా పరిగణిస్తారు. కానీ సాక్షిభూతుడి ఉండడమే నిజమైన కర్మ అని యోగికి తెలుసు. కృత్స్న కర్మకృత్ అంటే చేయవలసింది అంతా చేసేసి పొందవలసినది అంతా పొందినవాడు. శ్రీకృష్ణ పరమాత్మ ఆ వేదవ్యాసుల వారు చేయవలసినది ఏమీ మిగలలేదు. వారు చేయవలసినది అంతా చేసేసి పొందవలసినది అంతా పొందినవారు. వారు వాసనాబద్ధులు కారు, వాసనారహితులు. కనుక వారిది జన్మ కాదు, అవతారం. వేదవ్యాసులు నారదుల వంటి వారు అవతరించినది లోకానికి మార్గదర్శకత్వం కోసం మాత్రమే. In English, those who see action in action and inaction in action are truly wise amongst humans. Although performing all kinds of actions, they are yogis and masters of all their actions. Actions, inactions. There is one kind of inaction where person look upon their social duties as burdensome and renounce them out of indolence. They give up actions physically, but their mind continues to contemplate upon the objects of the senses. Such persons may appear to be inactive, but their lethargic idleness is actually sinful action. When Arjun suggested that he wishes to shy away from his duties of fighting the war, Sri Krishna explained to him that it would be a sin. Inaction, inaction. There is another kind of inaction performed by karma yogis. They execute their social duties without attachment to results, dedicating the fruits of their actions to God.
Although engaged in all kinds of activities, they are not engaged in karmic actions, since they have no motive for personal enjoyment. There were many great kings in Indian history: Dhruv, Prahlad, Yudhishthir, and Prithu, and Ambarish, who discharged their kind, their kingly duties to the best of their abilities, and yet because their minds were not entangled in material desires, their actions were armed akarma or actions. Another name of karma is karma yogi. Meaning, a wise person is one of see inaction, inaction, and action in action. Such a person is truly intelligent and has performed all kinds of actions. Explanation. A person who perceives inaction within action and action within inaction is considered the wisest among humans. Such a person is truly a yogi who performs all actions without being bound by them. The external duties and responsibilities we fulfill, whether related to our body, family, or society, are visible or recognized as karma actions. However, the thoughts and emotions that arise within the mind are inner karma, inner karma, subtle actions. These inner karmas, when strengthened, manifest extremely as physically actions in the material world. Therefore, if our intentions behind our actions are pure and constructive, they contribute to both material progress and spiritual growth. To perform actions without attachment to their results, without greed or ego, and with a sense of equi- equanimity. Equanimity is to perceive inactive with an action. This approach ensures that our karma does not bind us. Thus, actions while remaining free from bondage is what is means to see inaction with actions. True inaction, the path of meditation. The ultimate form of inaction is a meditation. People may think that a meditation is simply sitting idle with closed eyes, doing nothing. However, true meditation is the deepest form of action, as it transforms the mind and consciousness at the subtitles level. At the subtlest level, all external actions are in reality a form of inaction when viewed from the highest spiritual perspective. A person who realizes that meditation is the highest action is truly wise and enlightened. A yogi understands that actions are performed not by the self, but by the three gunas, Sattva, Raja, and Tamas. The enlightened and realizes that they are merely a witness to all actions, not the doer. People often misunderstand yogis thinking they are doing nothing, but in reality, being witness is the greatest action. The ultimate karma yogi, Krishna Karma Krit, one who has done everything that must be done and attained everything that must be attained. Such enlightened beings like Sri Krishna, Vyasa, and Narada are not bound by worldly actions. They are b- beyond desires and attachments. Hence, their birth is not regular birth. It is divine incarnation for the welfare of the world. They take birth only to guide humanity and show their right path. Their actions are not divine by karma, but by pure divine will. Praja Beats Hira Duvvuri YouTube channel వారికి, స్వామి ముకుందానంద గారికి, బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ,
కర్మణ్యకర్మ కర్మణ్యకర్మ యః పశ్యేత్. ఎఫ్ ఎఫ్ సౌండ్, ఎఫ్ శబ్దం. యః పశ్యేత్, ష లైక్ శివ. కర్మణ్య కర్మ యః పశ్యేత్ అకర్మణి చ కర్మ యః. అకర్మణి చ కర్మ యః. కర్మణ్య కర్మ యః పశ్యేత్ అకర్మణి చ కర్మ యః. సబుద్ధిమాన్ బుద్ధి, టూ డీస్ స్ట్రెస్, దీకి ధావత్తు మహాప్రాణ. సబుద్ధిమాన్ మనుష్యేషు, ష్యేషు, బోత్ షాస్ లైక్ ఇన్ షణ్ముఖ. సబుద్ధిమాన్ మనుష్యేషు సయుక్తః, హ సౌండ్, హెచ్ సౌండ్. సయుక్తః కృత్స్న కర్మకృత్. సయుక్తః కృత్స్న కర్మకృత్. సబుద్ధిమాన్ మనుష్యేషు సయుక్తః కృత్స్న కర్మకృత్.
కర్మణ్యకర్మ యః పశ్యేత్. కర్మణ్యకర్మ యః పశ్యేత్. కర్మణ్యకర్మ యః పశ్యేత్. అకర్మణి చ కర్మ యః. అకర్మణి చ కర్మ యః. అకర్మణి చ కర్మ యః. కర్మణ్యకర్మ యః పశ్యేత్. అకర్మణి చ కర్మ యః. కర్మణ్యకర్మ యః పశ్యేత్. అకర్మణి చ కర్మ యః. కర్మణ్యకర్మ యః పశ్యేత్. అకర్మణి చ కర్మ యః. స బుద్ధిమాన్ మనుష్యేషు. స బుద్ధిమాన్ మనుష్యేషు. స బుద్ధిమాన్ మనుష్యేషు. స యుక్తః కృత్స్న కర్మకృత్. స యుక్తః కృత్స్న కర్మకృత్. స యుక్తః కృత్స్న కర్మకృత్. స బుద్ధిమాన్ మనుష్యేషు. స యుక్తః కృత్స్న కర్మకృత్. స బుద్ధిమాన్ మనుష్యేషు. స యుక్తః కృత్స్న కర్మకృత్. స బుద్ధిమాన్ మనుష్యేషు. స యుక్తః కృత్స్న కర్మకృత్. కర్మణ్యకర్మ యః పశ్యేత్. అకర్మణి చ కర్మ యః. స బుద్ధిమాన్ మనుష్యేషు. స యుక్తః కృత్స్న కర్మకృత్. కర్మణ్యకర్మ యః పశ్యేత్. అకర్మణి చ కర్మ యః. స బుద్ధిమాన్ మనుష్యేషు. స యుక్తః కృత్స్న కర్మకృత్. కర్మణ్యకర్మ యః పశ్యేత్. అకర్మణి చ కర్మ యః. స బుద్ధిమాన్ మనుష్యేషు. స యుక్తః కృత్స్న కర్మకృత్.
Yaha, whoever, karmani, in action, akarma pashyet, sees inaction or non-action. Yaha cha, whoever, akarmani, in non-action, karma, sees action. Saha, such an individual, manushyeshu, among human beings, buddhiman, is very intelligent. Saha yuktaha, he is a yogi. Kritsna karma krit, yet he is engaged in all types of actions. He is most intelligent who sees clearly the principle of what truly constitutes action and the concepts of non-doership and inaction. Such a one, while doing all actions, remains as if he is inactive. Yaha ఎవరైతే కర్మణి కర్మలో అకర్మ పశ్యేత్ అకర్మను చూస్తారో, యహ చ మరియు ఎవరైతే అకర్మణి అకర్మలో కర్మ కర్మని దర్శిస్తారో, సహ అతడు మనుష్యేషు మనుష్యులందరిలో బుద్ధిమాన్ బుద్ధిశాలి, సహ అటువంటి వ్యక్తి యుక్తః యోగి, కృత్స్న కర్మకృత్ సమస్త కర్మలు చేస్తూనే ఉంటాడు. ఎవడైతే కర్మలో అకర్మను, అకర్తృత్వాన్ని, నైష్కర్మ్యాన్ని, సర్వకర్మలకు ఆశ్రమమైన బ్రహ్మను చూడగలుగుతున్నాడో అతడే మనుష్యులందరిలోనూ బుద్ధిమంతుడు, జ్ఞాని, యోగి, సర్వకర్మలకు కర్త, కృతకృత్యుడు అని పిలువబడుతున్నాడు. కర్మణ్యకర్మ యః పశ్యేత్ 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 అకర్మణి చ కర్మ యః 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 కర్మణ్యకర్మ యః పశ్యేత్ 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 అకర్మణి చ కర్మ యః స బుద్ధిమాన్ మనుష్యేషు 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 స యుక్తః కృత్స్నకర్మకృత్ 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 స బుద్ధిమాన్ మనుష్యేషు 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 స యుక్తః కృత్స్నకర్మకృత్ కర్మణ్యకర్మ యః పశ్యేత్ అకర్మణి చ కర్మ యః స బుద్ధిమాన్ మనుష్యేషు స యుక్తః కృత్స్న కర్మ కృత్. కర్మణ్యకర్మ యః పశ్యేత్ అకర్మణి చ కర్మ యః స బుద్ధిమాన్ మనుష్యేషు స యుక్తః కృత్స్న కర్మ కృత్. కర్మణ్యకర్మ యః పశ్యేత్ అకర్మణి చ కర్మ యః స బుద్ధిమాన్ మనుష్యేషు స యుక్తః కృత్స్న కర్మ కృత్. కర్మణ్యకర్మ యః పశ్యేత్ అకర్మణి చ కర్మ యః స బుద్ధిమాన్ మనుష్యేషు స యుక్తః కృత్స్న కర్మ కృత్. కర్మణ్యకర్మ యః పశ్యేత్ అకర్మణి చ కర్మ యః స బుద్ధిమాన్ మనుష్యేషు స యుక్తః కృత్స్న కర్మ కృత్. కర్మణ్యకర్మ యః పశ్యేత్ అకర్మణి చ కర్మ యః స బుద్ధిమాన్ మనుష్యేషు స యుక్తః కృత్స్న కర్మ కృత్. కర్మణ్యకర్మ యః పశ్యేత్ అకర్మణి చ కర్మ యః స బుద్ధిమాన్ మనుష్యేషు స యుక్తః కృత్స్న కర్మ కృత్. కర్మణ్యకర్మ యః పశ్యేత్ అకర్మణి చ కర్మ యః స బుద్ధిమాన్ మనుష్యేషు స యుక్తః కృత్స్న కర్మ కృత్. కర్మణ్యకర్మ యః పశ్యేత్ అకర్మణి చ కర్మ యః స బుద్ధిమాన్ మనుష్యేషు స యుక్తః కృత్స్న కర్మ కృత్. కర్మణ్యకర్మ యః పశ్యేత్ అకర్మణి చ కర్మ యః స బుద్ధిమాన్ మనుష్యేషు స యుక్తః కృత్స్న కర్మ కృత్.